ఈరోజు చెప్పబోయేది ఏంటంటే చేపల పులుసు. అది ఆంధ్ర రెసిపీనే. మీకు దానికి కావాల్సిన ఏంటి అంటే చూపిస్తా. కేజీ చేపలు తీసుకున్నా, పొద్దున్నే కడిగి పెట్టి ఇలాగా ఉప్పు పసుపు వేసా. కేజీన్నర తీసుకుంటే కేజీ అయినవి. దీనికి కావాల్సిన ఏంటి ఉప్పు, కారము, పసుపు, జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగాలు, మిరియాలు, ఇది వెల్లుల్లిపాయ, అల్లం ముక్కలు రెండు, ఇంత ముక్క అల్లం తీసుకొని ఉల్లిపాయలు ఇలా మిక్సీ ఇది ఏటాకి ఉల్లిపాయలు పెద్దవి రెండు తీసుకొని ఇక్కడ పెట్టా. ఇంత ఉల్లిపాయ సన్నగా తరిగి సగం ఆడబెట్టి ఇది ఎక్కువ అవుద్దని పక్కన పెట్టా. మూడు టమాటా ముక్కలు, ఒక మామిడికాయ, ఇది Andhra resipe కాబట్టి. చింతపండు ఇదిగోండి ఇంత. వీటికి కావాల్సినవి. ఇప్పుడు మసాలా వేసుకుందాం. బాండీ పెట్టి నూనె పోసి పెట్టా. వేడైతే ముక్కలు వేయించటానికి ఇది వేడవుతుంది. మనం చూడండి వేడైంది నూనె, ముందే పెట్టేసుకున్నా. ఇలా చూడండి, ఇలా వేయాలి. ఇలా ఇవి ఎర్రగా వేయించుకోవాలి. ఇలా నూనె వేడైంది కాబట్టి నూనె కూడా మీకు అర్థం కావటానికి చూపిస్తా. నాలుగు గిన్నెలు వేసా దీంతో, దీంతో నాలుగు గిన్నెలు వేసా. మసాలాలు వేసుకుందాం. లవంగాలు చూడండి ఒక పదిహేను ఉంటాయి. ధనియాలు చూడండి ఇలా ఇలా తీసుకోండి ఇన్ని. కొంచెం జీలకర్ర వేస్తే వేయండి, లేకపోతే మీ ఇష్టం అది. మీకు ఎప్పుడు చెప్తా కదా నేను మటన్లో నాన్ వెజ్లో వేస్తా మిరియాలు మంచిది ఆరోగ్యానికని. ఒక ఐదారు వేసా. ఇవి మనం మిక్సీ వేసుకుందాం. ఇది మిక్సీ మెత్తగా అయ్యాక ఈ ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి కూడా ఇందులోనే వేసి మిక్సీ వేసేసుకోవాలి. ఇది కూడా మిక్సీ వేసుకుంటా. ఇవి మటుకి తిరగమతలో పెట్టుకుంటా. ఇంకా అంతేను. ఇవి ఏం చేయలోపు నేను మసాలా వేసుకున్నాం. ఇంకా అయిపోయినాయి చూడండి, ఇలా ఎర్రగా అవ్వాలి. ఇలా పెట్టేది చేపల గిన్నె తీసుకున్నా. చేపలు వండితే ఇట్లా ఏ ముక్క కా ముక్క విడిగా మనం ఇలా తీసేసుకోవచ్చు, చిదురు అవ్వదని. ఇలా చేపల గిన్నె కొని ఎప్పుడో కొనుక్కున్నా, ఇలా దీంట్లోనే వండుతా చేపల కూర అయితే. ఇటు పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు ఇందులో ఆయిల్ ఉందిగా, రెండు పచ్చిమిర్చి, పచ్చిమిర్చి వేసాక కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఇవి ముక్కలు కనిపిస్తాయని ఇలా వేసుకుంటాం. వేసుకోపోయినా దాంట్లో వేసాం కదా ఇక అల్లుల్లి వెల్లుల్లి పేస్టు, ఇవి ధనియాల జీలకర్రది మిక్సీ పట్టుకుందాం. ఇవి కొంచెం ఎర్రగా వేగాలి.
కరివేపాకు కూడా వేసేసుకుందాం. నేను కొంచెం కరివేపాకు ఎక్కువ వేస్తా, ఇంట్లోనే చెట్టు ఉంది కాబట్టి తాజాగా ఎక్కువ వేస్తుంటా. ఉల్లిపాయ ముక్క కొంచెం ఇలా వేగింది చూడండి. ఇది అన్నీ వేసి పట్టంగా దాల్చిన చెక్క అల్లం అన్నీ ఇలా వేయించేసి ఈ స్పూన్తో ముందు ఈ ముక్కలల్లా ఉప్పు పసుపు కలిపి పెట్టినప్పుడు ఒక మూడు వేసా ఈ స్పూన్తో. ఇప్పుడు ఒకటి వేస్తా దీంట్లో, ఒకటి మీద కొంచెం వేస్తా, చూసుకోవచ్చు మనం తర్వాత తగ్గితే. ఉప్పు దాంట్లో రెండు వేసా, దీంట్లో ఒకటి వేసుకుందాం. ఏదన్నా తగ్గిందనుకున్నా దీంట్లో ఇలా వేసేసుకోవచ్చు తర్వాత. ఇప్పుడు ఇంకొకటి ఇందులో వేసా. మొత్తం నాలుగు స్పూన్లు దీంతో. మసాలా ఎర్రగా వేగాలి. వేగాక టమాటా మిక్సీ పట్టేసి ఇది కూడా ఇందులోనే వేసుకోవాలి. టమాటా ఇంకా మిక్సీ పట్ల ఎర్రగా వేగాక టమాటా కూడా వేసేద్దాం. ఏగిపోయింది కదా, ఇప్పుడు టమాటా జ్యూస్ వేసుకుందాం. మిక్సీ పట్టంగా మూడు కాయలు, చాలా బాగుంటుంది. ఇది కూడా కొంచెం వేగాలి, ఆ పచ్చి వాసన పోకు పోయేదాకా. ఈలోపు మనం ఈ పులుసు పిసికేసి పెట్టుకుందాం. చింతపండు కొంచెం వేసా, ఎందుకంటే టమాటాలు ఉన్న మామిడికాయ వేస్తున్నా కదా, వేస్తున్నాం కాబట్టి కొంచెం ఎంత చూడండి ఇంత చాలా బాగుంటుంది ఇది. మా బాబు ఒకసారి నెల్లూరు వెళ్తే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పెట్టారంట మామిడికాయ వేసింది చేపల పులుసు. అప్పటి నుండి అడుగుతుంటాడు మామిడికాయ వేస్తేనే బాగుంటుందమ్మా అని. అందుకే నేను చేపల పులుసు అప్పుడు మామిడికాయ సీజన్ అప్పుడే వేస్తా, లేనప్పుడు మనం ఏం చేసేది లేదు. ఇప్పుడు మామిడికాయల సీజన్ అప్పుడు మట్టుకి మామిడికాయ వేసి చేపల పులుసు చేస్తా, అందరు ఇష్టంగానే తింటారు. మనం మామిడికాయ లేకుండా కూడా చేసుకోవచ్చు, ఇష్టమైతే వేసుకోవచ్చు అంతే. పక్కన పెట్టేసేసి పులుసు కొంచెం అది వేగాక వేసేసుకుందాం. ఇది కూడా ఎర్రగా వేగింది. ఇగోండి ముక్కలు వేస్తున్నా. పులుసు మరిగేటప్పుడే ఏమంటారు కానీ వేగదేమో అని నాకు అలా అనిపిస్తుంది. చూడండి ఎలా ఎర్రగా వేగిందో. చక్కగా అన్నీ వేసాం కదా. కొంచెం ఒక రెండు నిమిషాలు మనం మగ్గనిచ్చేసి పులుసులో వేసేద్దాం. కొంచెం వాటర్ వేసుకుందాం ఈ ముక్క మెత్తబట్టాకి.
ఇది ఇది కూడా వెలిగించుకొని మనం స్టవ్ వెలిగించుకున్నాం కదా, పులుసు పోసేసుకుందాం. చక్కగా ఉడికిద్ది, ఏ ముక్కకు ఆ ముక్కే ఉంటుంది ఈ గిన్నె. మనకి ఇలాంటి గిన్నెలు పెట్టుకున్నాం అనుకోండి ఎలా ఉంటుందంటే అట్లే ఉంటుంది, అంతా ఒకటి దాని మీద ఒకటి పడి చిదురైపోతాయి. కొంచెం ఇది మగ్గాక చాలామంది పులుసు మరిగేటప్పుడు వేస్తారంట మామిడికాయ ముక్కలు. అప్పుడు కొంచెం ఉడికినా ఉడకపోయినా ఎందుకు ప్రాబ్లం అని కొంచెం ఉడుకుబట్టాక నేను వేస్తా. కొంచెం ఒక్కొక్క ఉడుకు పడితే చాలు, మెత్తబడతాయి తొందరనే. దీనిలో వేసేసుకుందాం, దీంట్లో వేసేసుకుందాం. ఇది పెద్దదిగా దీంట్లో పెట్టేసుకుందాం. ఇలా ఒకసారి అంతా మసాలా కూడా అన్నీ వెడల్పు అన్ని ముక్కలు పట్టేలాగా చూసారుగా. ఇలాగా దీన్ని కూడా ఒకసారి కడిగి పోసుకుందాం. చాలా బాగుంటుంది అసలు పులుసు, ఇంకేది అవసరం లేదు. ఒక్కసారి కలిపి ఇలా మసాలా అంతా కరెక్ట్గా ముక్కలకి పట్టేలాగా చక్కగా ఇలా పెట్టేసి మూత పెట్టేసుకుందాం. ఒక పది నిమిషాలు. నేను ఎప్పుడు కానీ మెంతులు వేయించి పౌడర్ చేసుకొని సీసా స్టోర్ చేసుకొని పెట్టుకుంటా, పులుసులల్లా వేస్తుంటా. ఇట్లా ఒక నిమిషం పెట్టేసి కొత్తిమీర ఉంటే వేయాలి. ఇవాళ నేను తీసుకురాలేదు, బయటికి వెళ్ళలేదు, తీసుకురాలే. ఇలా ఉంది కాబట్టి స్టవ్ తీసేసేద్దాం. చూడండి చక్కగా చేపల కూర రెడీ. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. చక్కగా ఇలా దింపేసుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, ఒకసారి టేస్ట్ చేసి మీకు చెప్తా. ఇంకా చిక్క పెడుతుంది, వేడి మీద ఇలా ఉంది, చిక్కగా ఉంటుంది, గట్టిగా అయిద్ది. వేడి కదా, ఇంకా కొంచెం ఆరాలి. చూసారుగా, ఒకసారి టేస్ట్ చూసి చెప్తా.
చూడండి ఎంత బాగుందో చక్కగా. మా పెద్ద బాబుకైతే చాలా ఇష్టము చేపల కూర అంటే, చాలా బాగా తింటాడు. చూడండి ఇది ఇది అన్నీ మనం కొలతల ప్రకారం మీకు చూపించిన ప్రకారమే వేసాగా అన్నీ సరిపోయినాయా చూద్దాము. చాలా బాగుంది, చాలా చాలా అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.